శృతి పెళ్ళైన తర్వాత ఎక్కువ క్లోజ్గా అంటే ఈ అమ్మాయితోటే ఉంటుండేనంట. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం దయాకర్ వాళ్ళ పెద్దమ్మ కూతురు కూతురు ఈమె. సో తినతోటే ఎక్కువ మాట్లాడుతుండేనంట. అసలు శృతి ఎట్లా ఉంటుండే ఇంట్లో ఏంటి అనేది తెలుసుకుందాం. అదేవిధంగా శృతి చనిపోయే ముందు లాస్ట్ ఈమెతోటే మాట్లాడిందంట. సో ఆమెతోటి మనం అడిగి తెలుసుకుందాం. హాయ్ అమ్మ, నీ పేరు?
హాయ్. సంధ్య.
సంధ్య. సో ఏమైంది అసలు ఆ రోజు శృతి చనిపోయిన రోజు?
ఆ రోజు కూర్చుంది, నేను వచ్చిన.
ఉమ్.
అయితే రోజు వస్తాను నేను, ఇట్లా ఏం చేస్తుంది, ఇద్దరం ఉంటాం, క్లోజ్గా ఉంటాం.
ఉమ్.
అయితే ఆడ కూర్చుంది, టీవీ పెట్టింది. టీవీ పెడితే టీవీ చూసినాం.
ఉమ్.
అయితే ఇక నాకు కో పెళ్ళి ఉండే మా ఫ్రెండ్ది, కోన్ వేస్తావా అత్తమ్మ అంటే వేస్తారా అన్నది, చీర కడతావా అంటే కడతా అన్నది.
ఉమ్.
అయితే మంచిగానే ఉన్నాం, టీవీ చూసినాం, అది ఇది అన్నాం. అయితే తిన్నావా అంటే తినలే అని అన్నది. అయితే దినాలు ఉన్నాయి కదా ఆ రోజు, దినాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అన్న అటు పోయిండు, స్నానం చేయి నీళ్ళు పెట్టుకో అని చెప్పిన నేను. సరే చేస్తా అని అన్నది.
ఉమ్.
చేస్తా అన్నది. నీళ్ళు నేను బకెట్లో పోసిన, పోసి నేను పెట్టుకుంటా తీ అని అన్నది.
ఉమ్.
సరే అనేసి నేను పోయినా. పది నిమిషాలు అవుతుంది అంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి పోయినా.
ఉమ్.
పోయి అటుకెళ్ళి మా ఇంటి సైడ్ పోతుంటే ఆమె మా అన్న వచ్చిండు. మా అన్నకు అసలు ఆమె ఎట్లా చనిపోయిందో ఆమె తెలియ కూడా తెలియదు. అయితే కిటికీ కాడికి వచ్చి చూసిండు. అయ్యా అనగానే నేను వచ్చిన. మా అన్న అయ్యా అంటుండు, ఇంట్లో పోకు అయ్యా అంటుండని నేను వచ్చిన.
ఉమ్.
ఇక మా అన్న ఇంట్లోకి ఉరికొచ్చి చూసిండు. చూసి అది ఇప్పిండు. ఇద్దరం ఇప్పి ఈడేసి డోర్ ఇలానే వేసుకుంది.
అంటే డోర్ పెట్టుకుందా? అంటే శృతి ఇంట్లోనే సూసైడ్ చేసుకుందా? అంటే శృతి ఈ రూమ్లోనే సూసైడ్ చేసుకుందని చెప్పేసి తను చెప్తుంది. సో అంటే మరి ఎట్లా చూసిండు? డోర్ పెట్టుకోలే?
డోర్ పెట్టుకోలే, అది పెట్టుకుండు, ఈ డోర్ పెట్టుకోలే.
ఓకే.
కిటికీ కిటికీలు పెట్టుకుంది.
ఉమ్.
అన్న తీసి చూసిండు. చూడంగానే అయ్యా అనగానే ఇద్దరం వచ్చి ఇక ఈడ వేసినాం. ఈడ వేయంగానే ప్రాణంతో ప్రాణంతో ఉందేమో అని మేము ఇప్పి కింద వేసినాం.
ఉమ్. మీరిద్దరే తీసిర్రు కిందికి. ఆ. ఉమ్.
అన్న ఇట్లా ఒత్తిండు, ఇట్లా ఊదిండు, అయినా ఏ సప్పుడు చేస్తలేదు. అన్న వాళ్ళని తోలుకొస్తాను పోయిండు. నేను ఒక్కదాన్నే ఉన్నా.
ఉమ్.
అత్తమ్మ లేవు, మేము ప్రాణంతో ఉందేమో అని అత్తమ్మ లేవు లేవు అనేసి నేను అన్నా. అయితే లేస్తలేదు. అందరు వచ్చి ఇక ఇక అందరు వచ్చిర్రు, గుద్దిర్రు, లేస్తుందేమో అనేసి అనుకుర్రు. ఇట్లా గుద్దిర్రు, ఒత్తిర్రు. అయితే మళ్ళీ ఆడ వేసిర్రు.
ఉమ్.
వేయంగానే అక్కడ వేసిర్రు.
ఆ బెడ్ మీదనా? ఆ.
అక్కడ వేసి మళ్ళీ ఇక అందరూ పోలీస్ వాళ్ళు వచ్చిర్రు.
ఉమ్.
పోలీస్ వాళ్ళు వచ్చి
పోలీస్ వాళ్ళకి మీరే చెప్పిరా?
ఎవరు చెప్పిర్రో మాకు తెలియదు.
ఓకే. ఆ.
పోలీస్ వాళ్ళు రాగానే ఆమెను చూసిర్రు. చూడ
ఆహా, శృతి చనిపోయినాక ఎంతసేపు ఇంట్లో పెట్టుకురు మీరు?
అర్ధ గంట
గంట. ఉమ్. మీరు అందరు దినాల దగ్గర నుంచి అందరు వచ్చేసిర్రు. ఉమ్.
గంట సేపు అవుతుంది. ఇక పోలీస్ వాళ్ళు అక్కడికి వెళ్ళి చూసిర్రు, ఎట్లా చనిపోయింది, దేనికి చనిపోయింది అని అనుకుర్రు.
ఉమ్.
అంటే మేము అది తీయొద్దు అనుకున్నాం. అది ఉంటుంది కదా చీర, దాంతో పింక్ కలర్ శారీ తోటి వేసుకుంది. ఆడ కొండింది, కొండికి వేసుకున్నట్టుంది.
ఉమ్.
మేము తీయద్దు, మేము అంటే శవం ఒక్కనే తీసి ఆడ వేసినాం. అది అది ఇప్పలే. అయితే మా ఊరు ఒక అన్న ఉంటాడు, అన్న వచ్చి ఇది ఎందుకు అనేసి ఇప్పి తీసి ఆడ వేసిర్రు. పోలీస్ వాళ్ళు అన్నారు, ఇది ఆమె వేసుకోలే కదా, చీర లేదు కదా, ఏం లేదు కదా, ఎట్లా వేసుకుంది అనేసి అడిగిర్రు. మా మామని నన్ను అడిగిర్రు.
ఉమ్.
అయితే ఇట్లా చీరతోటి వేసుకుంది, ఆ కొండికి వేసుకుంది. ఎవరు ఇప్పురో మాకు తెలియదు, తీసి ఆడ వేసిర్రు. శవంని ఒక్కటే మేము తీసి ఇక్కడ వేసినామని చెప్పేసినాం.
ఆ కొండివి ఇప్పుడు ఉన్నాయా బయట?
చీర చీర ఉండే కొండి ఇక్కడ ఉంది, దాని ఫ్యాన్ ఉంటుంది కదా, ఫ్యా కొండి సజ్జ పైనకి ఎక్కి వేసుకున్నట్టుంది.
ఓకే. అట్లా ఉంటుంది. అయితే లోపలికి వెళ్ళి చూద్దాం అనుకున్నా అంటే, బట్ వాళ్ళు లాక్ వేసేసారు. ఇట్లా భయం అయ్యి లాక్ వేయడం జరిగిందంట, వీళ్ళే లాక్ వేసేసారు. సో లాక్ ఎందుకు వేసారు?
మా అన్న భయపడుతుండ అనేసి అన్నీ ఇట్లా గుర్తుకు జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి కదా, అన్నీ ఇట్లా ఇది చేసుకుంటారు వాళ్ళ. ఇంతకుముందు కళ్ళనే ఉన్నారు కదా, అన్నీ ఇట్లా మళ్ళా మైండ్ వేరేటిగా అవుతుంది అనేసి తాళం వేసేసిర్రు.
దాన్ని తాళం వేసేసారు. శృతి రోజు ఎట్లా ఉంటుండే, నీతో ఏం మాట్లాడుతుండే?
అదొకటి మంచిగా ఉంటుండే, ఇట్లా అది ఒకటి అన్నీ తెమ్మంటుండే, తిన్నది ఆమెనే తెప్పించుకున్నది, మేము అడిగినాము. మళ్ళా మా తా తాత తాత ఉంటాడు, అయితే నాకు ఫోన్ చేసే చేస్తుండే.
కాదు, ఆ రోజు చనిపోయే రోజు నీతో లాస్ట్ మాట్లాడింది కదా ఆడ కూర్చొని, బాధగా ఉందా?
మంచిగానే ఉంది. మంచి బాధగా ఉంటే నేను వదిలేసి పోను కదా, నేను ఇక్కడనే ఉంటా కదా. ఆమె ఏదన్నా నమ్మిస్తుంటే నేను ఇక్కడనే ఉంటా కదా. మంచిగా ఉంది, మంచిగా ఉంది అనేసి నేను రోజులాగా ఉంటుంది కదా.
మరి మంచిగున్నాం ఎందుకు చచ్చిపోవచ్చు?
ఏమో ఏమైందో కూడా మాకు తెలుస్తలేదు అసలు, మాకు ఏమైందో కూడా తెలుస్తలేదు.
ఏ ఇప్పుడు చనిపోయిన తర్వాత నీకేమనిపిస్తుంది? అంటే ఒంటరిగా ఫీల్ అవుతున్నావా, ఎట్లా అనిపిస్తుంది?
ఒంటరిగా మనం ఇంత స్నేహం చేసింది కదా నాకు ఇన్ని రోజులు, ఒకటేసారి సడన్గా ఇట్లా వదిలేసిపోతే ఇన్ని బాధ అనిపిస్తుంది.
సో నీకు పాటలు పాడుతుండేనా?
పాటలు పాడుతుండే, ఇద్దరం బిల్డింగ్ మీదకి ఎక్కి డ్యాన్స్ చేస్తుండే, ఇట్లా పాటలు పాడుతుండే, కిచెన్ రూమ్లో వంట చేసుకుంటా పాట పాడుకుంటుండే, ఎగురుతుండే. ఊరికే నేను అనేది అత్తమ్మ నువ్వు ఊరికే ఇట్లా డ్యాన్స్ చేస్తావు ఎందుకు ఎందుకంటే నాకు అలవాటు అయిందిరా నేను చేస్తా అనేసి అంటుండే.
ఏ పాటలు పాడుకుంటూ ఆమెను డాన్స్ చేస్తున్నా.
మళ్ళీ ఇద్దరం నిన్న మొన్న పెళ్ళయింది కదా, అయితే డీజే తెచ్చిర్రు, అక్కడ పెట్టిర్రు బాక్స్. బాక్స్ పెడితే మేము మధ్యాహ్నం రోజు ఇద్దరం ఉంటాం, ఇద్దరం ఉంటే పాటలు పెట్టుకుంటే ఇద్దరం డాన్స్ డాన్స్ చేస్తుంది ఆమె. పా నేను పాటలు పెడితే డాన్స్ చేస్తుంది, నాకు ఈ సాంగ్ ఇష్టం ఆ సాంగ్ ఇష్టం అనేసి పెడుతుండే. పెట్టినాం ఇద్దరం, మంచిగా ఉంటుండే. పని కూడా మంచిగా చేసింది అసలు, నేను ఊరికే అంటుండే.
సరే, అంటే మీ అమ్మమ్మ ఉంది కదా, అంటే దయాకర్ వాళ్ళ అమ్మ ఎట్లా చూసుకుంటుండే శృతిని?
ఆమె చాలా మంచిగా చూసుకో, ఏదంటే అది తెచ్చి కన్ అంటే ఆమె కడుపులో పుట్టిన బిడ్డ లెక్కలా చూసుకుంది అసలు. ఆమెకు బిడ్డ లేకున్నా నాకు బిడ్డ ఇట్లా వచ్చింది అనేసి చూసుకుంది, మంచిగా మంచిగా చూసుకుంది. ఏదంటే అది కావాలంటే అది తెచ్చిచ్చింది. పెళ్ళి కూడా ఆమె అసలు వాళ్ళ అమ్మ నాన్న పెట్టకున్నా కానీ వీళ్ళు బంగారం పెట్టి ఇట్లా ఆమెకు కన్నబిడ్డ లెక్కలు చేసిర్రు పెళ్ళి.
సో దయాకర్ ఏడుండే ప్రెసెంట్? సో అంటే దయాకర్ని చూద్దాం. దయాకర్ రెస్ట్లోనే అంటే పండుకొని ఉంటుందంట.
ఇక్కడ ఉండు, ఏం తింటలేడు,
సో దయాకర్ మాట్లాడతావా? మాట్లాడనా?
అసలు మమ్మల్ని గుర్తుపట్టలేడు.
అవునా?
నిన్న మొన్న కూడా మమ్మల్ని గుర్తుపడతలేడు. అంటే వాళ్ళు జ్ఞాపకాలు ఉంటాయి, ఎక్కడ కూర్చుర్రు అక్కడ ఇట్లా ఎక్కడ కూర్చుని అన్నీ ఇట్లా మమ్మల్ని చేయి పట్టి తీసుకుపోతుండు. ఏం తింటలేడు. నేను రోజు వస్తే అన్నం వేసి ఇచ్చిన కానీ నాకు వద్దు అనేసి అంటుండు. అన్న వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి కూడా టిఫిన్ చేస్తే ఏం తింటలేడు.
దయాకర్ నన్ను గుర్తుపట్టినావా?
అంటే ఇట్లా మొత్తం ఇట్లా బెదిరి బెదిరి చూస్తుండు. వెరైటీగా మాకే నిన్న మొన్న భయం అయింది, భయం అయింది అసలు. అట్లనే అదే చూస్తుంది.
దయాకర్ మాట్లాడతావా? నన్ను గుర్తుపట్టినావా? శివ స్టూడియోస్. నువ్వు చిక్కి శృతి ముగ్గురు వచ్చిర్రు ఇంటర్వ్యూకి, గుర్తుపట్టలే? సో భయం పడుతుండు, వణుకుతుండు. అంటే మన దినాలైనందుకు గుండు చేయించుకున్నా? అంటే నిన్న దినాలైనాయి అని చెప్పేసి మీరు గుండు చేయించుకురా?